చికెన్ తెప్పించాను, లెగ్ పీసులు, చికెన్ బిరియాని, చికెన్ ఫ్రై జ్యూసీ జ్యూసీగా చేస్తాను అనమాట. కోడి చేయించాం అనమాట. ఇది శుభ్రంగా క్లీన్ చేయించి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇందులో మసాలాలు కలుపుదాం. శుభ్రంగా కడిగాం. ఇందులో అన్నీ వేద్దాం. ఇప్పుడు ఫస్ట్ ఒక కాయ నిమ్మకాయ పిండేద్దాం. ఒక కాయ నిమ్మకాయ పిండేసి పిక్కలు తీసేయండి. పిక్కలు తీసేసుకొని పులుపు ఇంకా కావాలంటే ఇంకో కాయ కూడా పిండుకోవచ్చు. కార్తీక మాసం అయిపోయాక చికెన్ షష్టి కూడా అయిపోయాక ఇది గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, పసుపు, కారం మీకు తగినంత, మీరు ఎంత తింటారో అంత వేసుకోండి. బిర్యానీకి మొత్తం మసాలా కలిపేస్తున్నాను అనమాట. బిర్యానీలోకి ఫ్రైకి కూడా పెరుగు బాగా పట్టించేసి ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ముందు ఫ్రై చేసి తర్వాత చికెన్ బిర్యానీ చేద్దాం. రెడ్గా ఉందో చూసారా, గుచ్చుకుంది ఏదో. ఇంట్లో ఆడించుకున్న కారమే నేనైతే, బయట కారం కొన్న అసలు అయిపోతే మళ్ళీ వెంటనే ఆడింతాను తప్ప. బాగా కలిపేసుకున్నాం కదా, ఒక అరగంట ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఆయిల్ పెట్టాను చూడండి. పచ్చిమిర్చి, చిన్న టమాటా వేసాను, కరివేపాకు కరివేపాకు కొంచెం ఎక్కువ వేసాను, కొత్తిమీర. ఫ్రై కొంచెం గ్రేవీ గ్రేవీలా ఉంటుంది. ఇంకా మాంసం బాగా నానింది కదా, వేసేస్తున్నాను. బాగా వేగుద్ది అనమాట.
చికెన్ బిర్యానీలో ఉంచేసాను అనమాట. కొంచెం మసాలా, ఈ చికెన్ ఉంచుతాను అనమాట. ఈ చికెన్ బిర్యానీలోకి ఒక్కసారి కలిపేసుకొని ఎనప మూకుడు ఇది ఇందులో అయితే బాగుంటున్నాయని చక్క మూత పెడదాం. ఒక్కసారి కలిపేద్దాం. బా కొంచెం మంట తగ్గిద్దాం ఈసారి. ఇలా పెద్ద వాటిల్లో చేస్తే మూకుట్లు ఇనుప మూకుట్లో మనకి కలుపుకోవడానికి ఈజీగా ఉంటుంది అన్నమాట. సిమ్లో పెడితే బాగుంటుంది అన్నమాట. స్లో పెడదాం. చూసారా దగ్గరికి అయిపోయింది. కొత్తిమీర, కొంచెం కరివేపాకు. ఫైనల్గా కరివేపాకు కొంచెం ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఈ గ్రేవీ కావాలంటే ఉంచేసుకోండి, ఉడికిపోద్ది చికెను. నచ్చితే లైక్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్ చేయండి. రెడీ అయిపోయింది, స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెం ఇడ్లీలో వేసి చూస్తాను. కొంచెం కొంచెం గ్రేవీ, ఈ గుండెకాయ ముక్కలు, కొద్దిగా టేస్ట్కి అనమాట. కొంచెం గ్రేవీ ఇడ్లీల మీద వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా ఇడ్లీలతోటి? వావ్, గుండెకాయ వాడిపోతుంది.
చాలా బాగుంటుంది. కాలిపోతుంది ముక్క తినడానికి, అందుకని ఇంకా మాంసం అయితే చూసాను బాగా ఉడికిందో. బిర్యానీకి బాస్మతి రైస్ నానబెట్టాను. పాన్ పెట్టుకొని బిర్యానీ మసాలాలన్నీ తీసాను. కొంచెం నెయ్యి వేస్తున్నాను. కొంచెం ఆయిల్, కొంచెం ఆయిల్ వేసాను. ఆకు, ఆనియన్స్, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, ఒక చిన్న టమాటా ఇవ్వండి. మసాలాలు, పలావ్ సామాన్లు, కొంచెం పలావ్ మసాలా, బిర్యానీ మసాలా అనమాట చేసాను. ఇవ్వండి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తాను అనమాట. ఇలా కలుపుకుంటే అవుతుంది కదా. చికెన్ వేద్దాం. చికెన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం మగ్గింది. చికెన్ చికెన్ ఇంచక్క మగ్గింది అనమాట. ఒక అర కేజీ బియ్యం చేస్తున్నాను అనమాట నేను, అంతే.
కొంచెం కస్తూరి మేతి ఆల్రెడీ వేసాను, ఇంకో కొంచెం కస్తూరి మేతి కస్తూరి మేతి కొంచెం నలిపేసి వేసుకోవాలి. ఇది బిర్యానీ మసాలా. వాటర్ వేసేమంటే వేస్తున్నాను అనమాట. ఉందండి, ఒకటికి ఒకటిన్నర సాల్ట్ వేసేసుకున్నాం, తగినంత సాల్ట్. బాగా మరిగింది కదా, బియ్యం వేసేస్తున్నాను అనమాట. ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం. నా వీడియోస్ నచ్చితే కనుక ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. కొంచెం ఒక్క పొంగు వచ్చాక సిమ్లో పెట్టేసుకుందాం. ఉడుకుతుంది కదా, చక్కగా ఉంది. ఇంకా ఒక్కసారి ఉప్పు చేసుకొని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుందాం. ఎక్కువ కలిపేసిన బాస్మతి రైస్ బ్రేక్ అవుతాయి కదా. ఉప్పు చూసేద్దాం. కరెక్ట్గా సరిపోయింది. కొంచెం వేసుకుంటే కొంచెం వేసాను. చిన్న మంట మీద స్లోగా పెట్టేసుకుంటే మంట మనకు కరెక్ట్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి అయిపోయింది, చూసారా? వావ్, కరెక్ట్గా అయింది. స్టవ్ ఆఫ్ చేసాను. వావ్, చూసారా ఎంత కరెక్ట్గా వచ్చిందో, పర్ఫెక్ట్గా వచ్చింది. అలాగే కొంచెం చల్లారాక తీద్దాం. కొంచెం వేడి మీద కలిపితే కొంచెం ఇది అవుతుంది కదా. రెండు నిమిషాలు చల్లారాక స్టవ్ ఆఫ్ చేస్తాను. చక్కగా రెడీ అయిపోయింది.
చక్కగా వచ్చింది చూసారా, చాలా బాగా వచ్చింది. గట్టిగా చక్కగా ముద్ద అవ్వకుండా పొడి పొడిగా కరెక్ట్గా వచ్చింది అనమాట. చికెన్ ఫ్రై, బిర్యానీ, రైతా, పెరుగు చట్నీ, ఒక గ్లాస్ మజ్జిగ. డ్రింక్ పెట్టుకోండి, నేను మజ్జిగ పెట్టుకుంటాను అనమాట. టేస్ట్ చూద్దాం. నేను గ్రేవీ కూడా ఎక్కువ కలుపుకోను అనమాట. ముక్క పెట్టుకొని అదిరిపోయింది. ఫ్రై కూడా బాగా వేగింది. చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి.